ఇతనేనా?
కాదు.
నీ పేరు?
హరికృష్ణ సార్. ఇంటి పేరు ఎస్ అంటే సర్వమంగళం.
మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాము, జవాబులు చెప్పాలి.
అలాగే సార్, అడగండి.
అరేబియా సముద్రం లోతెంత?
తెలీదు సార్.
కొరియా యుద్ధంలో చనిపోయిన స్క్వాడ్రన్ లీడర్స్ పేర్లేమిటి?
తెలీదు సార్.
మన దేశంలో ఎన్ని కాకులు ఉన్నాయి? అందులో మొక్కాకులు ఎన్ని, ఆడకాకులు ఎన్ని?
తెలియదు సార్.
నీ తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయి?
మీ తల్లో అయితే చెప్పగలను సార్.
షడా, ఏమి తెలియని వాడు ఎందుకు వచ్చినట్టయ్యా?
సార్, ఏదో బ్యాంక్ ఇంటర్వ్యూ కదా, డెబిట్లు, క్రెడిట్లు, లెడ్జర్లు, ట్రయల్ బ్యాలెన్స్ ఇలాంటివి ఏమో అడుగుతారనుకున్నాను. కానీ ఇలా అడుగుతారని తెలిస్తే తలలో వెంట్రుకలేదు సార్, మీసం పొడుగు కూడా కొలుసుకుని వచ్చి ఉండేవాడిని.
జనరల్ నాలెడ్జ్ ఉండాలయ్యా, ఎందుకు పనికొస్తారా మీరు?
సార్ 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 అలా అనకండి సార్.